నీ పెట్ట నా పుంజును ముద్దెట్టుకొని కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొక్కొ
అరే పట్టుకో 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 నాటుకోడి పెట్టోయమ్మ అమ్మమ్మమ్మమ్మ.
నీ పుంజును నా పెట్టని ముద్దెట్టుకొని. చూసారా మా ఇంటి దగ్గర కోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నమాట నాటుకోళ్ళు. మీకు ఎవరికైనా కావాలంటే కింద మెసేజ్ పెట్టండి, మాకు నాటుకోళ్ళు కావాలని.
కోడిని వేలాడదీసి దాన్ని చూస్తూ ఉత్తన్నం తింటున్నావా తింగర సచ్చినోడా? ఆహా, సరిగ్గా భోజనాల టైంకి వచ్చాను బావా, ఇంక నువ్వు తప్పించుకోలేవు.
సో ఊరికైతే కాదండి, డబ్బులు నాటుకోళ్ళు కావాలంటే డబ్బులు కావాలి మరి. ఓకే, మీకు మంచి శ్రేష్టమైన మరి విలేజ్ లుక్లో నాటుకోడి మాంసం అయితే మీకు పంపిస్తాం. మంచి కోళ్ళు ఉన్నాయండి మా దగ్గర. మాయి కాదులేండి, మా పక్కన మా అంకుల్ గారి అనమాట, వీర అంకుల్ గారి. సుబ్బ అంతే కదా, అంతేనా?
అంతే అంతే, వేరే అంకులియే.
వీర అంకుల్ గారి అనమాట. మేమైతే ఒకటి తీసుకుంటున్నాం అనమాట. ఈ వారం అయితే ఒకటి వేసేస్తా నేను, అంతేనా?
వేసేద్దాం.
వేసేద్దామా? చూడు, బ్రెడ్ పెట్టాను అనమాట, దాన్ని తింటా ఉంది. కోడిని అయితే పట్టేసుకుంటున్నా, పట్టేసుకుందాం. ఇదిగో దాని తల్లి చూడండి, తల్లి ఎప్పుడు పిల్లలకి తల్లిలాగే ఉంటుంది అనమాట. ఇదిగో పుంజు చూడండి ఎలా ఉందో. దీన్ని అయితే మరి వేసేస్తున్నా. చూశారు కదా పుంజు, పుంజు అదిగో పుంజునైతే నేను ఈరోజు కస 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 వేసేస్తున్నా. చూసారా, ఈరోజు మా ఇంట్లో నాటుకోడి పులుసు అనమాట. నాటుకోడి పెట్టోయమ్మ అమ్మమ్మమ్మమ్మ ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచి. అదిగో నాటుకోడి, మా ఇంట్లో నాటుకోడి పెట్ట అనమాట. ఈరోజు అయితే నాటుకోడి పులుసు మామూలుగా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ కోడి చూడండి. అరే నువ్వు నన్నేం చేస్తావురా అవలే అన్నట్టు అది చూడండి ఎలా జరుగుతుందో. అసలు ఆ పిల్లకు కూడా లెక్కలేదు నేనంటే. ఆ కోడి చూడండి, పిల్ల తల్లి రెండు అయితే భలే జరుగుతున్నాయి అనమాట. ఏయ్ వస్తావా?